కార్తీక మాసం పురస్కరించుకుని ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని టీటీడీ కళ్యాణ మండపం వేలాది దీపాల కాంతులతో దేదీప్యమానంగా వెలిగిపోయింది. హిందూ సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించిన కోటి దీపోత్సవం భక్తి శ్రద్ధల నడుమ అత్యంత వైభవంగా కొనసాగి ఆ ప్రాంగణాన్ని అక్షరాల ఆధ్యాత్మిక కైలాసంగా మార్చింది. మార్కాపురం పట్టణంలోని వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన వేలాది మంది మహిళా భక్తులు పెద్ద ఎత్తున దీపాలు వెలిగించి స్వామి అమ్మవార్లకు దీపారాధన చేసి తమ భక్తి భావాన్ని చాటుకున్నారు. దీపాల వెలుగులో ఆ ప్రాంతమంతా అత్యంత పవిత్రమైన ఆధ్యాత్మిక స్ఫూర్తితో నిండిపోయింది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి కుమార్తె భవ్యనందిని, Vishwa Hindu Parishad all India international secretary Yakkali రాఘవులు మరియు ప్రముఖ ప్రవచనకర్త డాక్టర్ ఆకెల్లా విభూషణ శర్మ హాజరయ్యారు. వారి చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలనతో కోటి దీపోత్సవం ప్రారంభమైంది. అనంతరం స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి మాట్లాడుతూ, ఈ ఏడాది రాష్ట్రంలో ముఖ్యంగా మార్కాపురం ప్రాంతంలో మంచి వర్షాలు కురవడం, మార్కాపురం చెరువు సంవత్సరాల తర్వాత నిండి అలుగుపారడం అంతా దేవుడి దయతోనే సాధ్యమైందని పేర్కొన్నారు. మార్కాపురం చరిత్రపై ప్రముఖ వక్త డాక్టర్ ఆకెల్లా విభూషణ శర్మ భక్తులను మంత్రముగ్ధులను చేస్తూ ఆధ్యాత్మిక ప్రవచనం అందించారు. ఆయన మార్కాపురానికి మార్కండేయపురం అనే పేరు ఎలా వచ్చిందో, ఈ ప్రాంతంలోని మనులు, ఋషులు పావనతను, శ్రీ జగదాంబ సమేత మార్కండేశ్వర స్వామి లింగ ప్రతిష్ఠ చరిత్రను వివరించారు. ముఖ్యంగా కార్తీక మాసంలో దీపం వెలిగించడం వల్ల లభించే పుణ్యం, ఉపవాస దీక్షల విశిష్టతపై సూక్ష్మంగా వివరణ ఇచ్చారు. దీపం భగవంతుని స్వరూపమని, దీపం వెలిగిస్తే అన్ని దోషాలు నశిస్తాయని, కార్తీక మాసంలో దీపారాధన అంతర్త్య పుణ్యప్రదమని భక్తులకు వివరించారు. ఈ సందర్భంగా లింగాష్టక పఠనం చేయించగా ప్రాంగణమంతా నమ శివాయ, హరహర మహాదేవ నినాదాలతో మోరుమ్రోగింది. శివ విశ్వ హిందూ పరిషత్, హిందూ చైతన్య వేదిక, హనుమాన్ శోభయాత్ర కమిటీ ఆధ్వర్యంలో గుంటక సుబ్బారెడ్డి, పివి కృష్ణారావు, శ్రీధర సాయి సుబ్బారావు, ఇమ్మడిశెట్టి వీరారావు, బుచ్చ సుబ్రహ్మణ్యం తదితర ప్రముఖులు కార్యక్రమం నిర్వహణలో కీలక పాత్ర పోషించారు. కోటి దీపోత్సవం గత రెండేళ్లుగా హిందూ సంఘాల ఆధ్వర్యంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా జరుగుతోంది.
మన పెద్దలు విభూషణ్ శర్మ గారు తిరుపతి నుంచి మన ఊరికి వచ్చి తన అమూల్యమైనటువంటి సందేశాన్ని, ఒక గొప్ప భక్తి ప్రవచనాన్ని మనందరికీ కూడా వినిపించడం జరిగింది. సాయంత్రం 6 గంటలప్పుడు చూస్తే జనాలు లేరు. 7 గంటలప్పుడు చూస్తే కొద్ది మంది ఉన్నారు. 8 గంటల నుంచి స్టార్ట్ అయ్యారు, వస్తూనే ఉన్నారు. స్వామివారికి కూడా నేను అదే చెప్తా ఉన్నాను, మా ఊర్లో మా అక్క చెల్లెళ్ళకు భక్తి ఎక్కువ. ఇటువంటి కార్యక్రమం ఏం చేసినా బ్రహ్మాండంగా పాల్గొని ఆ చెన్నకేశవుని కృపను పొందేదానికి ఈ ఊరు ఊరు ఏకమవుతారని చెప్పి కూడా చెప్తా ఉన్నాను. అంటే ఈ ఊరు మనం చూస్తా ఉన్నాం. మనకు తెలియదు, మనం ఏ రోజు కూడా ఊహించుకోలేదు శ్రీశైలానికి ఆగ్నేయంగా మన ఊరున్న సంగతి. ఆగ్నేయంలో ఉంటే ఋషులకు దేవతలకు ఇష్టమైనటువంటి ప్రదేశం అని చెప్పి కూడా పెద్దలు చెప్పారు. అంటే మనము భగవంతునికి ఇష్టమైన ప్లేస్ లో ఉన్నాం. కాకపోతే భగవంతుడు మనకు కూడా కొన్ని కష్టాలు చూపించాడు. ఇక రాబో కాలంలో కష్టాలు అనేవి లేకుండా ఉండేటువంటి తరుణం రాబోతా ఉంది. దానికి ఆ పరమశివుడు, శ్రీశైల మల్లికార్జునుడు, మన చెన్నకేశవుడి ఆశీస్సులు మెండుగా ఉన్నాయి. మనమందరం పూర్తి స్థాయిలో సంతోషంగా ఉండేటువంటి సందర్భం రాబోతా ఉంది అది త్వరలో అని చెప్పి మీ అందరికి మనవి చేస్తా ఉన్నా. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్క అక్కకు చెల్లికి అందరికీ హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, ఇటువంటి కార్యక్రమాలు ఇంకా రాబో కాలంలో బ్రహ్మాండంగా ఇంకా పెద్ద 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 స్థాయిలో చేసుకునేటువంటి సందర్భాలు వస్తాయి.